రాష్ట్ర ముఖ్యమంత్రి వై యస్ జగన్మోహన్ రెడ్డి కేవలం లీడర్ కాదని గొప్ప మానవతావాది అని పెందుర్తి ఎమ్మెల్యే అన్నంరెడ్డి అదీప్ రాజు కీర్తించారు. రాజకీయ వ్యూహకర్త ప్రశాంత్ కిషోర్ నిన్న విలేకరులకు ఇచ్చిన స్టేట్మెంట్లో జగన్మోహన్ రెడ్డి లీడర్ కాదని ప్రొవైడర్ అని చేసిన వ్యాఖ్యలపై పెందుర్తి ఎమ్మెల్యే అదీప్ రాజు స్పందించారు. ముఖ్యమంత్రి ఒక మానవతావాది కాబట్టే ప్రజల కష్టసుఖాలు తెలుసుకుని అవసరమైన సంక్షేమ పథకాలు అమలు చేస్తూ ప్రజాభిమానం పొందుతున్నారని, ప్రశాంత్ కిషోర్ లాంటి వాళ్లు ఎంతమంది ఎన్ని ఆరోపణలు చేసినా ఈసారి 175 నియోజకవర్గాల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులు గెలవటం ఖాయమని జోస్యం చెప్పారు. అనకాపల్లి జిల్లా సబ్బవరం మండలం నారపాడు శివారు బలిజపాలెంలో శ్రీ దుర్గాదేవి ఆలయం ద్వితీయ వార్షికోత్సవ వేడుకల్లో ఆయన పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే అదీప్ రాజు మీడియాతో మాట్లాడుతూ, ఈ గ్రామంలో కేవలం భక్తుల సహకారంతో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎంపీటీసీ సభ్యుడు మామిడి కొండాజీ దుర్గానాయుడులు దుర్గాదేవి ఆలయాన్ని నిర్మించి పలువురి ప్రశంసలు పొందారన్నారు. ఇదే గ్రామంలో మరో గ్రామ దేవత పైడితల్లమ్మ అమ్మవారి ఆలయం నిర్మాణానికి కూడా వీరు ఇరువురు కృషి చేస్తున్నట్లు తెలిపారు. ఇక్కడ అమ్మవారిని సందర్శించుకుని ప్రత్యేక పూజలు చేశారు. ఆలయ నిర్మాణకర్త ధర్మకర్తలు మామిడి కొండ జి దుర్గారావు మాట్లాడుతూ, పెందుర్తి ఎమ్మెల్యే అన్నంరెడ్డి అదీప్ రాజు సహకారంతో దుర్గాదేవి ఆలయం నిర్మాణం విధంగానే తమ గ్రామంలో మరో పైడిమాంబ అమ్మవారి ఆలయాన్ని నిర్మించి తీరుతామని ప్రకటించారు. వారికి సహకరించిన అనకాపల్లి జిల్లా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ యువజన విభాగం అధ్యక్షుడు పాలిశెట్టి సురేష్ రాజుకు కృతజ్ఞతలు తెలిపారు. అన్నంరెడ్డి అదీప్ రాజు అభిమానులుగా టీం యువకులంతా ఇలాంటి అనేక కార్యక్రమాలు చేపట్టి ప్రజల అభిమానం పొందటం ఆనందంగా ఉందని వారు పేర్కొన్నారు. అనంతరం భారీ ఎత్తున అన్న సమారాధన కార్యక్రమం నిర్వహించారు.
పేద ప్రజల తాలూకా ఆకలి తీర్చాలి, పేద ప్రజల తాలూకా బ్రతుకును వాళ్ళ బ్రతుకును మార్చాలి, బాగుపరచాలి అని ఆలోచించేటువంటి గొప్ప వ్యక్తిత్వం ఉన్నటువంటి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు. జగన్మోహన్ రెడ్డి గారి తాలూకా నిబద్ధత ఏంటి, ఆయన ప్రజలకు ఏ రకంగా సేవ చేశారు, రేపు ప్రజలు ఏ రకంగా ఆయన ఆశీర్వదించబోతున్నారు అనేటువంటిది మరొక కొన్ని రోజులు ఆగితే మీకు.
అమ్మవారి రెండవ వార్షికోత్సవ కార్యక్రమానికి మరి ఇక్కడ ధర్మకర్తలు దుర్గా, కొండాజీ, ఎక్స్ సర్పంచ్ గారు కనకారావు గారు, కనకరాజు గారు, మరి మా ఎంపీటీసీ గారు, వీళ్ళందరూ ఆహ్వానం మేరకు ఈవేళ ఇక్కడ అమ్మవారిని దర్శించుకోవడం జరిగింది. ఆ అమ్మవారి ఆశీస్సులు ఎల్లప్పుడూ కూడా ఈ నారపాడు ప్రజల మీద, ముఖ్యంగా బలిజపాలెం ప్రజల మీద, ఈ పంచాయతీ ప్రజల మీద కూడా అమ్మవారి ఆశీస్సులు ఎక్కువగా ఉండాలని, గెలుస్తారని చెప్పి మాకు గట్టి నమ్మకం ఉంది. మేము ఆ నమ్మకంతోనే గట్టిగా పనిచేస్తున్నాం. డెఫినెట్గా మా పథకాలు, మా జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వమే మమ్మల్ని గెలిపిస్తుందని చెప్పి ఆ అమ్మవారి ఆశీస్సులు కూడా మాకు పుష్కలంగా ఉన్నాయని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ సెలవు.
తెలుగుదేశం పార్టీలో ప్రముఖ నాయకుడిగా ఎదిగిన మీరు సడన్గా ఈ వైఎస్ఆర్ అధికార వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చేరటంలో కాంగ్రెస్ పార్టీలో
జై జగన్.
యాక్చువల్గా మంచి క్వశ్చన్ అడిగారు మీరు. నేను యాక్చువల్గా ఈ విషయం ప్రెస్ మీట్ పెట్టే చెప్పాలి, కానీ మేము జాయిన్ అయ్యి వచ్చిన దగ్గర నుంచి షెడ్యూల్ రావడం, మేము అన్ని ప్రాంతాలు తిరిగి మరి కార్యకర్తల్లో జోష్ రావాలని చెప్పి అన్ని ప్రాంతాలు తిరగడంతో మీతో మాట్లాడడం మాకు కుదరలేదు. మీరు అడిగిన క్వశ్చన్ మంచిదే. తెలుగుదేశం పార్టీలో ఉండి ఈవేళ మళ్ళీ వైఎస్ఆర్ పార్టీకి ఎందుకు వచ్చారని మీరు అడుగుతున్నారు. మీకు ముందు ఒక క్లారిఫికేషన్ ఇవ్వాలి. బండారు వెనకాల కూడా కష్టపడి పనిచేశారండి. ఇక్కడ బండారికి లేదు, బాబ్జీ గారికి లేదు, గోవింద్ గారికి లేదు టికెట్. ఇంకా అంత సీనియర్లు వీళ్ళకే తెలుగుదేశం పార్టీలో ప్రాధాన్యత లేనప్పుడు మరి మేము ఎలాగ ఆ పార్టీలో మా మనుగడ ఉంటుంది? ఏదేమైనా ఎన్ని ఇబ్బందులున్నా కూడా ఏదైనా మన సొంత పార్టీ అని చెప్పి మేము గ్రహించి మాకు ఏదైనా జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలోనే మంచి.
నా పేరు కొండజండి, సబ్బవరం మండలం బలిజిపాలెం గ్రామం. ఈ అమ్మవారు దుర్గాలమ్మవారు మా ఊరు వెలవెలుపు. ఇది రెండవ వార్షికోత్సవం. మా ఫ్రెండు దుర్గ అయినటువంటి దుర్గా నేను ఈ ఆలయ ధర్మకర్తలుగా ఉంటూ అహర్నిశలు తిండి తిప్పలు మాని ప్రజల యొక్క ఆర్థిక సహాయాలతో ప్లస్ మా యొక్క సహాయకారులతో ఇప్పుడు ఎన్నికైనటువంటి సర్పంచ్ గారు మడితల గుడి స్టార్ట్ చేస్తానని చెప్పి ఎలక్షన్లో హామీ ఇచ్చారు. అది స్టార్ట్ చేయకపోవడంతో ఇక ఇలాగుంటే బాగోదు, మేము ఎప్పటి నుంచో నిర్ణయించుకున్నాం, డెవలప్మెంట్ అనేది మా విలేజ్లో కనిపించాలన్న ఆలోచనతోని ఇప్పుడు సెకండ్ది మడితల్లి గుడి కూడా స్టార్ట్ చేయడం జరిగింది. ఈ వచ్చే కార్తీక మాసంలోనే అది స్టార్ట్ చేస్తాం. ఎందువల్లంటే అది కొద్దిగా ప్రెస్టేజ్గా తీసుకున్న విషయం.